మా లెజెండరీ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం గుడ్ ఈవినింగ్ ఎవరి వన్ అంటే బొంబాయి నుంచి వచ్చిన తారలో కనుక కొంతమంది హిందీలోనే మాట్లాడుతున్నారు ఇది ఎక్కువ తెలుగు మీడియా ఎక్కడ ఉంది కనుక ఐ వుడ్ లైక్ టు కంటిన్యూ ఇన్ తెలుగు i heartfully congratulate vishnu and brinda along with their colleagues mr. thirmal and Murti for taking this for 12 long years and going to enter the 13th year. i really appreciate for their continuous efforts. in the beginning, i know they have certain hurdles, but they are క్రాస్ దోస్ హోటల్స్ అండ్ కమ్ టు ఎ ప్లేస్ వేర్ నెక్సా కైండ్ ఆఫ్ పీపుల్ ఆర్ సపోర్టింగ్ దెమ్ ఐ నెక్సా ఐ సపో ఐ జస్ట్ కంగ్రాటులేట్ యు ఫర్ బీయింగ్ దేర్ విత్ దెమ్ కన్సిస్టెంట్లీ ఐఎమ్ సియింగ్ ద ఫ్యూ ఇయర్స్ టు కమ్ అది కాకుండా మనకి తెలుగులో మనకి ఒక కల్చర్ కొద్దిగా తక్కువైంది ఏంటంటే ఏడు అవార్డులు మనకు తెలుగులో వచ్చినాయి ఆ ఏడు అవార్డులకి ఇండస్ట్రీ స్పందించక ముందే వీరు సైమా వారు స్పందించి వారిని అందరినీ ఒక స్టేజ్ మీద తీసుకొచ్చి వారిని సత్కరించాలని అనుకోవడం చాలా నిజంగా అప్రిషియేట్ చేయదగింది ఐ రియల్లీ హార్ట్ఫుల్లీ కంగ్రాచులేట్ ఆల్ ది విన్నర్స్ ఇంక్లూడింగ్ అవర్ గ్రేట్ డైరెక్టర్స్ ఆర్ హియర్ వెర్ ఇస్ ద అదర్ హలో మన బేబీ డైరెక్టర్ గురించి ఎదుగుతున్నాను సో ఐ అప్రిషియేట్ అండ్ కంగ్రాచులేట్ వన్ అందరూ మనకి తెలుగులో ఏడు నేషనల్ అవార్డులు వచ్చినాయి అందులో రెండు నేషనల్ నేషనల్ అవార్డు వచ్చినాయి ఇన్ ది సెన్స్ తెలుగు కేటగిరీ కాకుండా వచ్చినాయి అవన్నీ దీన్ని మనం ఒక పండగ జరుపుకోవాలి సరే దాన్ని ఇండస్ట్రీలో మీకు తెలిసిందే కదా ఎవరి కుంపటి వాళ్ళదే అందుకని ఐ రియల్లీ అప్రిషియేట్ వన్స్ అగైన్ సాయిమా ఫర్ కమింగ్ ఫార్వర్డ్ అండ్ దీన్ని ముందుకు తీసుకెళ్తాం అందుకు ఐ రియల్లీ కంగ్రాలి థ్యాంక్ యూ ఫర్ ఇన్వైటింగ్ అస్ అండ్ మేకింగ్ ఎ పార్ట్ ఆఫ్ దిస్ హోల్ థింగ్ థ్యాంక్ యూ